అనగనగనగనగా ఒక పెద్ద ఏనుగు తనకు పంటలు పండించుకోవాలి అనే ఆలోచన వచ్చింది. తనకు ఏ పంట పండించాలో అర్థం కాక ఏదైనా తినే పండ్ల పంట పండిస్తే కొంచెం ఆదాయం జరుగుతుంది, నాకు కూడా మంచి ఆహారం ఉంటుంది అని అనుకొని ఏనుగు ఒక మామిడి పండ్ల తోటను వేసింది. ఆ మామిడి పండ్లు చాలా చక్కగా కాశాయి. ఆకాకు కాయ ఉందా అన్నట్టు చెట్టు నిండా కాయలతోటి తళతళలాడిపోతుంది. ఊళ్ళో ఉన్న జంతువుల కళ్ళన్నీ కూడా ఏనుగు వేసిన పంట పైన, దాని మామిడికాయలపైనే ఉంది. అన్నీ కూడా తన మామిడికాయలను దొంగతనం చేయాలి అని అనుకుంటున్నాయి. అందుకని ఏనుగు ఒక ఆలోచన చేసింది. అదేమిటంటే, ఎవరినైనా కాపలాగా ఉంచుకుంటే వాళ్ళు కాపలా కాస్తారు. అప్పుడు ఏ జంతువు కూడా వచ్చి తన పండ్లను తినలేదు అని అనుకుంది ఏనుగు. అంచేత అది ఒక ఉడతను పిలిపించింది. ఉడత అక్కడికి వచ్చింది. వచ్చాక, ఏమిటి మహారాజా, నన్ను పిలిపించారు అని అడిగింది. ఈ తోటంతా నాదే. నువ్వు ఈ తోటకు కాపలా కాయాలి. ఏ ఒక్క పండు పోయినా కానీ నీదే బాధ్యత. అన్ని పిట్టలు, పక్షులు, ఎలుకలు అన్నీ ఈడకే వస్తున్నాయి. నా తోట ఏమన్నా ఉచితంగా వేసానా నేను అందరికీ పంచిపెట్టడానికి? నేను కష్టపడి పండించుకున్నాను. నేను అమ్ముకొని డబ్బులు సంపాదించుకుంటాను అని ఏనుగు అంది. మీ ఇష్టం మహారాజా. అది మీ పంట, మీ ఇష్టం. మీ పంటను ఇంకెవరో తినటానికి ఎవరు అర్హులు? ఎవరైనా తినాలి అనుకున్నా కానీ మిమ్మల్ని అడిగి తినాలి. అలా కాకుండా వాళ్ళ ఇష్టానుసారంగా తినటానికి వాళ్ళు ఏమన్నా వచ్చి ఇక్కడ పనిచేశారా ఏమిటి అని ఉడత కూడా ఏనుగుకి సపోర్ట్ పలికింది. ఆ మాటలు విన్న తర్వాత ఏనుగు ఎంతగానో సంతోషపడిపోయింది. అరే, నువ్వు కూడా నాలాగే ఆలోచిస్తున్నావే, అలాగైతే ఈ నా మామిడి పండ్ల తోటలో ఒక్క దొంగతనం కూడా జరగదన్నమాట. అయితే మంచిది, నేను వెళ్ళొస్తానని చెప్పేసి ఏనుగు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఉడత దొరకనే దొరికింది ఛాన్స్ అని చెప్పేసి ఆ పొలంలో మొత్తం తిరగసాగింది. ఎక్కడెక్కడైతే బాగా తీయని పండ్లు, బాగా పండి ఉన్న పండ్లు కనపడ్డాయో దానికి ఆ పండ్ల దగ్గరికి వెళ్ళిపోయి ఎంచక్కా కూర్చొని తింటూ, ఈ పండ్లన్నీ నావే, ఎంత రుచిగా ఉన్నవే అనుకుంటూ ఆ పండ్లన్నీ తినసాగింది. అది పండు పండు తింటుందా, కొంచెం కొరికి అవతల పడేస్తుంది. అలాగా తోటలో చాలా పళ్ళు పాడు చేస్తూ ఉంది. మహారాజు గారు అడిగితే, అవి బహుశా పురుగులు పట్టుంటాయి, ఆ పురుగుల వల్ల అవి అలా అయిపోయి ఉండొచ్చు అని చెప్పొచ్చులే అనుకుంది. పాపం.
తర్వాత ఏనుగు అక్కడికి వచ్చింది. ఏనుగు వచ్చాక ఉడతను అడిగింది. ఉడత, బాగా కాపలా కాస్తున్నావా? ఎవ్వరూ రావటం లేదు కదా, కొంచెం జాగ్రత్తగా గమనిస్తూ ఉండు. తోటంటే నాకు మహా ఇష్టం. ఈ తోటలో పళ్ళంటే ఇంకా ఇష్టం. ఎవ్వరూ తినకూడదు. ఎవ్వరికీ ఇవ్వను. నువ్వు జాగ్రత్తగా కాపలా కాసావంటే పంట అయిపోయినాక నీకు మామిడి పండు ఇస్తాలే అని ఏనుగు చెప్పింది. మహారాజా, మీకు ఎంత గొప్ప మనసు. పంట అంతా అయిపోయాక లాస్ట్లో ఉన్న ఒక చిన్న పండును నాకు ఇస్తారనమాట. చాలా మంచిది. అందుకే ఎవరు రాకుండా భూతద్దాలు వేసుకొని మరీ వెతుకుతున్నాను మహారాజా. ఈ మంచి మనసుకి ఈ మంచి మామిడి తోటను ఎవ్వరూ దొంగిలించకూడదు అని చెప్పింది. ఆ మాటలు విన్నాక ఏనుగుకి ఎంతగానో సంతోషం వేసింది. అబ్బా, ఎంత మంచి ఉడతరా బాబు, ఇంత మంచి ఉడతను నేను ఇంతకుముందు చూడనే లేదు. ఎంత బాగా కాపలా కాస్తుందో. ఇదేదో ఇంతకు ముందే వచ్చినడితే పక్షులు చాలా పంటను నాశనం చేయకుండా ఉండేది కదా అని అనుకుంది. అప్పుడు ఉడత, మహారాజా, ఇక మీరు వెళ్ళండి, నేను ఎంచక్కా కాపలా కాస్తాను, ఎవ్వరూ రాకుండా చూస్తాను అని ఏనుగుతో చెప్పింది. అప్పుడు ఏనుగు, మంచిది, నువ్వు ఇలాగే ఉండు, నువ్వు నీలాగే ఉండు, ఎవరి మాటలు వినక ఈ తోటలోని పంటలన్నీ పాడు చేయక జాగ్రత్తగా కాపలా కాస్తూ ఉండు అని ఏనుగు. ఉడత ఎన్ని మంచి మాటలు చెబుతూ ఉన్నా కానీ దానికి ఎక్కడో అనుమానంగానే ఉంది. ఎందుకంటే ఉడత ఏమి తినకుండా ఎలా ఉంటుంది? నా పంట ఖచ్చితంగా నాశనం చేస్తుంది. నేను అన్ని చోట్లకి ఎక్కి చూడలేను. కానీ ఉడత చిన్నది కదా, లోపలికి ఎక్కడికో వెళ్ళి అయినా కానీ దానికి నచ్చిన పండును తినవచ్చు. కాబట్టి దాన్ని నేను ఒక కంట కనిపెట్టానంటే అది దొంగతనం చేస్తుందో లేదో తెలిసిపోతుంది అని అనుకుంది. అలా ఏనుగు వెళ్ళిందో లేదో ఇహ ఉడత దాని ఇష్టం వచ్చినట్టు మొదలుపెట్టింది మళ్ళా. ఈ అడివంతా నాదే, ఈ తోటంతా నాదే, ఈ పళ్ళన్నీ నాకే అంటూ పండ్లన్నీ తినసాగింది. అవి పండ్లన్నీ కూడా చాలా రుచిగా ఉండటంతో ఏ పండు వదలకుండా, ఏ చెట్టు కాయలు మిస్ చేయకుండా అసలు తోట తనదే అన్నట్టుగా, సొంత ఓనర్ లాగా ఆ పండ్లు తనవే అన్నట్టుగా సంతోషంగా తినసాగింది. అది అలా తినటం దూరం నుంచి ఏనుగు గమనించింది. గమనించిన ఏనుగు దాని దగ్గరికి సడన్గా వచ్చేసింది. దాన్ని చూసేసరికి ఉడతకి భయం భయంగా అనిపించింది. ఏమిటి మహారాజా, మీరు ఇప్పుడేగా వెళ్ళింది, ఇంతలోనే వచ్చారే అని అడిగింది. దొంగలా, నువ్వు నా పండ్లన్నింటినీ జాగ్రత్తగా కాపలా కాస్తున్నానని చెప్పావు, అని నువ్వే తినేస్తున్నావుగా. దొంగ మొహందానా, నువ్వు నా తోటలో ఇక పనికిరావు, ఇక వెళ్ళిపో. ఛీ, నీలాంటి వాళ్ళని అసలు నా తోటకు కాపలానే పెట్టుకోకూడదు. పైకి చెప్పేదొకటి, లోపల చేసేదొకటా? అలా ఎప్పటికీ నటించకు, ఎవ్వరూ నిన్ను ఎప్పటికీ నమ్మరు అని ఏనుగు ఉడతకు బుద్ధి చెప్పింది. ఇలా ఈ కథ ముగిసింది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much.